నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో ఘనంగా అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం. రిపోర్టర్ KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో గురువారం శ్రీ గౌతమిపురి వికలాంగుల మండల సమైక్య అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసులు, వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం నిర్వహించారు. ముందుగా దివ్యాంగుల పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ ఎన్టీఆర్ సర్కిల్ నుంచి గాంధీ సర్కిల్ వరకు నిర్వహించారు. అనంతరం వికలాంగుల కార్యాలయం వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ, ఈఓఆర్డి శివాజీరెడ్డి హాజరయ్యారు. అనంతరం గుమ్మనూరు నారాయణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ద్వారా వికలాంగులకు ఏ సహాయం కావాలన్నా గుమ్మనూరు కుటుంబం ఎల్లవేళలా తోడుగా అండగా ఉంటుందంటూ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుత్తి పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎంకే చౌదరి, గుత్తి మండల వికలాంగులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు, జనసేన సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ వికలాంగుల సమావేశానికి నన్ను ఈరోజు ఆహ్వానించిన మన అన్నదమ్ములు, అక్క చెల్లెమ్మలు, ఇక్కడికి వచ్చిన నా తోటి నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనకంటూ ఒక ప్రాధాన్యత ఇచ్చింది ఎవరంటే 2014లో అయితే చంద్రబాబు గారు, ఇప్పుడు కూడా చంద్రబాబు గారే. ఎందుకంటే వికలాంగులనే వాడిని చిన్న చూపు చూడకూడదు. అలాంటి వ్యక్తులను ప్రోత్సహిస్తే ఏమైనా కూడా జయించగల సత్తా ఉన్న వ్యక్తులని చెప్పి నిరూపించుకున్నారు. కాబట్టి గుర్తించిన వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి గారు అని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అందుకోసమే 3000 ఉన్న పింఛన్ని 6000 చేసిన ఘనుడు కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్తున్నా. ఈ విధంగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎంతో మంది ఎన్నో మీటింగుల్లో మీకు చెప్పిండొచ్చు, కానీ మా గుమ్మనూరు ఫ్యామిలీ జయరామన్న సంబంధించిన ఏ వ్యక్తి అయినా కూడా మేము ఒక్కటే చెప్తాం, వికలాంగులకు కావలసినవన్నీ సౌకర్యాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు చూసుకుంటే మీ సౌకర్యాలకు మీకు సలహాలు కానీ మీకు ఎప్పటికీ మేము అండగా ఉంటామని చెప్పి ఈ రోజు జయరామన్న తరపున మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా.
ఎందుకోసం ఈ మాట చెప్తున్నానంటే, నేను ఎప్పుడు చూస్తుంటా లక్ష్మీనారాయణ అయితేనేముంది, మీలో ఎంతో మంది మా ఇంటుంటూ మాతో పాటు కష్టపడుతూ ఈ రోజు జయరామని ఎమ్మెల్యేని కావడానికి మీ వంతు కూడా ఉందని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మీకు మీ అందరికీ మా గుమ్మనూరు ఫ్యామిలీ ఎప్పటికీ అండగా ఉంటూ మీ వెంట మేముంటాము. మీకు ఏమి కావాలన్నా ఈ గుమ్మనూరు నారాయణ గుత్తిలో ఉన్నాడని ఒక్కటి మరిచిపోతుంది. ఒక అన్నగా ఒక తమ్ముడుగా మీ ఎల్లవేళలో మీకందరికీ తోడుంటానని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఏ విషయంకైనా మీ కష్టాల్లో తోడుంటా, ఏ దానికైనా ముందుంటా. మీకు ఏం సలహా కావాలన్నా, మీకు ఏం సహాయం కావాలన్నా మా గుమ్మనూరు ఫ్యామిలీ మీకు ఎప్పటికీ అండదండలుగా ఉంటామని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా మరీ మరీ మరీగా మేము మా గుమ్మనూరు ఫ్యామిలీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.